హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు బ్రేక్ఫాస్ట్ పూరి పూరి కూర ఎలా చేయాలో చూద్దామండి. ఆ బ్రేక్ఫాస్ట్ పూరి అండి. ఒక కప్పు గోధుమ పిండి తీసుకొని రెండు మూడు స్పూన్లు బొంబాయి రవ్వ తీసుకోండి. కొంచెం దాంట్లో తగినంత ఉప్పు వేసుకొని మొత్తం మిక్స్ చేయండి. మిక్స్ చేసిన తర్వాత చక్కగా మిక్స్ చేసేసి ఒక అరకప్పు పాలు పోసుకొని చక్కగా కొంచెం తగినంత నీళ్ళు కూడా వేసుకొని శుభ్రం కలిపి పక్కన పెట్టుకోండి. ఒక ఇరవై నిమిషాలు నానితే కొంచెం నూనె కూడా వేయండి. నూనె వేసి పక్కన పెట్టుకుంటే చక్కగా నానుతుందండి పిండి. ఇక పూరీ కూర రెడీ చేసుకుందాం. ఒక స్టవ్ మీద బాండి పెట్టుకొని ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసుకొని ఒక స్పూన్ తిరగమాత దినుసులు, మనం రెండు మీడియం సైజు ఉల్లిపాయలు బారు కోసి పెట్టుకోవాలండి. రెండు పచ్చిమిర్చి, చిన్న క్యారెట్ కూడా కోసి పెట్టుకున్నానండి. కొంచెం కరివేపాకు, ఈ మూడు తాలింపులో వేసేయాలి. వేసిన తర్వాత కొంచెం ఉప్పు వేసి తాలింపును బాగా మగ్గనివ్వండి. ఉప్పు కొంచెం పసుపు వేసుకోండి. వేసుకొని కొంచెం మగ్గనివ్వండి. ఆ ఉల్లిపాయ కొంచెం బాగా మగ్గితే చాలా బాగుంటుందండి. మగ్గిన తర్వాత మగ్గి ఒక అర గ్లాసు వాటర్, ఆ ఉల్లిపాయలు మునిగేటట్టు వాటర్ పోయండి. ఒక్క బంగాళదుంప మన అది మన ఇష్టం అండి. బంగాళదుంప ఉంటే ఉడకబెట్టి చక్క మ్యాష్ చేసి దాంట్లో కలిపేసేయండి. రెండు స్పూన్లు శనగపిండి వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని ఈ ఉడికేటప్పుడు ఆ వాటర్ని ఆ శనగపిండి వాటర్ని కలిపేసేయండి. పూరీ కూర రెడీ అయిపోయిందండి. కమ్మగా ఉండే పూరీ కూర రెడీ. ఇక పూరీలు చక్కగా మన పిండిని చక్కగా పూరీ చేసుకొని బాగా మందంగా చేసుకోకూడదండి, పలసగా చేసుకోకుండా పూరీ చేసుకొని పక్కన పెట్టుకోండి. పెట్టుకొని చక్కగా నూనె కాగనిచ్చి ఇలా నూనెలో వేస్తే అండి చక్క బెలూన్ లాగా పొంగుతాయండి. మనం పిండి కలిపిన దాన్ని బట్టే పూరి పొంగుద్దండి. మనం అది కూడా చక్క మందము లేకుండా పలసగా లేకుండా చేసుకోవాలి. పూరి కూడా ఒత్తేటప్పుడు చేసుకుంటే చక్కగా బెలూన్ లాగా పొంగుతాయండి పూరీలు. ఎవరైనా ఇష్టపడి తినేది ఫుడ్ పూరి. పూరి కూర రెండు వేసుకు తింటే చాలా కమ్మగా ఉంటుందండి బ్రేక్ఫాస్ట్. మీరేంటి మరి చూసారా?